హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో చాలా లేట్గా పెడుతున్నాను. వినాయక చవితి రోజు మేము ఎలా వినాయక చవితిని సెలబ్రేషన్ చేసుకున్నామో చూసేద్దాం. ఏమేమి వంటలు చేసినామో చూసేద్దామండి. ఫస్ట్ గడపలు అయితే పూజించుకొని మంచిగా ముగ్గులు పెట్టుకున్నాము. మా పిల్లలు ఇద్దరు మట్టి తీసుకొచ్చి వినాయకుడిని అయితే రెడీ చేస్తున్నారు. ఇద్దరు కలిసి మంచిగా వినాయకుడిని రెడీ చేస్తున్నారు చూడండి. వినాయక చవితి మీ ఇంట్లో ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి వీడియో చూస్తున్న వాళ్ళు. రత్నశ్రీ అయితే చాలా కష్టపడి వినాయకుడిని తయారు చేస్తుంది. వాళ్ళ నాన్న వర్షం బాగా, మీకు వర్షం పడుతుందండి వినాయక చవితి రోజు? మాకైతే వినాయక చవితికి బాగా వర్షం ఉంది. మా ఆయన వర్షంలో తడుచుకుంటూనే అందరికీ పత్రిక తీసుకొచ్చి ఇచ్చింది. ఎందుకంటే మేము అపార్ట్మెంట్లో వాచ్మెన్ కదా, ఎవరెవరికి ఏమేమి పత్రిక కావాలన్నా ఏంటని మా బిల్డింగ్ చుట్టుపక్కల అన్నీ దొరికినాయి మాకు. అన్నీ తీసుకొచ్చి మేము అందరికీ ఇచ్చాము. మేము కూడా మాకేమేమి కావాలో తీసుకున్నాము. రత్నశ్రీ అయితే ఆల్మోస్ట్ వినాయకుడిని రెడీ చేసేసింది. ఇంకొంచెం సేపట్లో అయిపోతుంది వినాయకుడు అయితే. చూడండి, ఆ వర్షంలోనే తను ఎట్లా తీసుకొస్తున్నాడు పత్రిక, మామిడాకు అంతా తీసుకొస్తున్నాడు. ఫైనల్గా వినాయకుడు అయితే రెడీ అయిపోయాడు చూడండి. ఇంకా మేము వంటలు స్టార్ట్ చేసినాం. పూర్ణాలు చేయటం కోసమని పూర్ణం పిండి రెడీ చేస్తున్నాము. తర్వాత పాలు పాలు పొంగల్ పెట్టాకి పొంగల్కి పాలు గిన్నెలో పోసుకొని రెడీ చేసుకుంటున్నాము. అందులోకి రత్నశ్రీ వచ్చింది, మంచిగా ఉండలు చుట్టేసింది. నేనైతే అంతలోకి గారెలు వేద్దామని చెప్పేసి గారెలు అయితే వేసేసాను. ఇక పూర్ణం పిండికి దోశ పిండితోన పూర్ణాలు వేస్తానండి. దోశ పిండి రెడీ చేసుకున్నాను. దోశ పిండి రెడీ చేసుకొని ఆ ఉండలతోనే మంచిగా పూర్ణాలు అయితే వేసేసుకున్నాను. పూర్ణాలు వేసిన తర్వాత ఇంకా పులిహోరకు కూడా రెడీ చేసుకున్నానండి. పులిహోర ఇంకా పొంగలి మొత్తం వీడియోలు అన్నీ తీయటానికి టైం లేక తీయలేదు. ఉండ్రాళ్ళు, కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం అన్నీ చేసాము. ఫైనల్గా అన్ని వంటలు అయితే చేసేసుకొని వినాయకుని పూజ మంచిగా చేసామండి మేము. మీరు ఎలా చేసారో కూడా కామెంట్ చేయండి. పులిహోర తాలింపు పెట్టినాము మంచిగా. రత్నశ్రీ కూర్చొని కలిపేసింది తాలింపు పెట్టిస్తే.
వినాయకుని పూజ అయితే ఇక రెడీ అయితే రెడీ చేస్తున్నామండి. పూజకైతే కూర్చున్నాము అందరం. ముందుగా వినాయకుడిని ఏడ కూర్చోబెట్టాలని చూసుకొని మంచిగా పసుపు పూసుకొని ముగ్గు పెట్టుకొని బొట్లు పెట్టుకున్నాను. తర్వాత వినాయకుడిని వినాయకుడిని పెట్టుకున్నామండి. ముగ్గు అయితే వేసుకున్నాను, బొట్లు పెట్టుకుంటున్నాను. బొట్లు పెట్టుకొని వినాయకుడిని కూర్చోబెట్టుకున్నాను. కూర్చోబెట్టుకొని పత్రిక అంతా మంచిగా డెకరేషన్ చేసుకొని దీపం ముట్టించుకొని పూజ అయితే రెడీ చేస్తున్నాము. పూజకైతే కూర్చున్నాము అందరం. మీ ఇంట్లో వినాయక చవితి మీరు ఎలా జరుపుకుంటారో కూడా కామెంట్ చేయండి. వినాయకుడిని అయితే కూర్చోబెట్టుకున్నాము. మంచిగా కబ కదంబ పూలు, ఇంకా పత్రిక, ఏలక్కాయలు అన్నీ తీసుకొచ్చి వినాయకునికి ఇష్టమైనవి పెట్టి పూజ చేసుకున్నామండి. మొత్తము డెకరేషన్ చేసుకున్న తర్వాత వంట వండిన మొత్తం కుడుములు, ఉండ్రాళ్ళు, గారెలు, పూర్ణాలు, పాయసం అన్నీ పెట్టి పూజ అయితే చేసుకున్నాము మంచిగా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మా బిల్డింగ్లో కూడా వినాయకుడిని పెట్టుకున్నాం. మా బిల్డింగ్లో వినాయకుడు అయితే చూడండి ఎంత బాగున్నాడో.